Hello all, welcome back to my mini vlog. Kabuli శనగలతో గుడాలు చేస్తున్నా అండి నేనైతే. నాకు కాబూలీ శనగలు పెద్దగా నచ్చవన్నమాట. కర్రీ అయితే అస్సలు నచ్చదండి. ఎందుకో వండుదామని తీసుకొచ్చిన ప్యాకెట్ కానీ చాలా రోజులు పక్కన పెట్టేసిన అనమాట. ఇవి ఎట్లనైనా అయిపోగొట్టాలనేసి ఏం చేయాలని గుడాలు అయితే వేద్దాం అనుకున్నా. ప్రోటీన్ బాగుంటుంది తినాలి అంటున్నారు కాబట్టి సో ట్రై చేద్దామని పొద్దున్నే నానబెట్టేసిన. ఒక 5-6 గంటలు నానిన తర్వాత కుక్కర్లో వేసి 3 విజిల్స్ రానిచ్చిన. స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేసి ఇంకా కడాయి పెట్టి నూనె వేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి జీలకర్ర కూడా వేసి తర్వాత కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొంచెం పసుపు వేసి ఉడకబెట్టుకున్న శనగలు వేసేసి కలిపి కావాల్సినంత సాల్ట్, పించ్ ఆఫ్ గరం మసాలా వేసేసి దింపేసిన అనమాట. చాలా బాగుండే టేస్ట్ అయితే. నాకు కర్రీ కంటే ఇట్లనే నచ్చింది. నేను మామూలు శనగలతో రెగ్యులర్గా చేస్తూనే ఉంటా గుడాలు, కానీ ఇవి కొంచెం డిఫరెంట్గా బాగా అనిపించినాయి. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.